Audio Jungle. Audio Jungle.
AutoCAD మనం కన్వర్షన్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ ECW file align చేసిన తర్వాత మనకి మీటర్స్లో ఉంటుంది. ఫస్ట్ నేను ఈ FMB మెజర్మెంట్ ఎంతో చూద్దాం. ఇది మీటర్లో ఉంది. ఈ మెజర్మెంట్ వచ్చేసరికి 179.452 మీటర్స్, అంటే 897 మెట్రిక్ లింక్ అని అర్థం. ఓకేనా? దీన్ని నేను ఫస్ట్ కన్వర్షన్ చేస్తున్నాను అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, 179.45 meters is equal to 897 metric link. నేను ఫస్ట్ ఇది మొత్తం స్కేల్ ఏముందంటే మీటర్స్లో ఉంది. ఫస్ట్ సెలెక్ట్ చేస్తున్నా, టోటల్గా సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి స్కేల్ బేస్ పాయింట్ ఇదే తీసుకోవాలి. ఓన్లీ బేస్ పాయింట్ ఇదే తీసుకుంటున్నాం. మనం ఏ స్కేల్కైనా ఇక్కడ నుండే బేస్ పాయింట్ చేసుకుని స్కేల్ చేసుకోవాలి. ఈ బేస్ పాయింట్లో ఇప్పుడు మీటర్స్లో ఉన్నది నేను మెట్రిక్ లింక్లోకి ఒక meter is equal 5 metric link అంటే ఇంటూ 5 స్కేల్ 5 చేస్తున్నాం, 5 టైమ్స్. అప్పుడు ఏమవుతుంది, ఈ మెజర్మెంట్ అనేది ఇప్పుడు మెట్రిక్ లింక్లోకి కన్వర్ట్ అయ్యి ఉంటుంది. మళ్ళీ మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇదండి 897.26 మెట్రిక్ లింక్లోకి వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ 897.26 అనేది నెక్స్ట్ గుంటర్ లింక్లోకి మారుస్తాం. గుంటర్ లింక్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి, మొత్తం సెలెక్ట్ చేసుకొని మళ్ళీ రైట్ క్లిక్ ఇచ్చి స్కేలు ఇదే బేస్ పాయింట్, మళ్ళీ బేస్ పాయింట్ అయితే మార్చకూడదు. స్కేల్ చేసి 1/1.00584 అనమాట. అంటే 1/1.00584 is equal to ఏమొస్తుంది, 0.994193907579734351 స్కేల్ చేసేసిన. ఇప్పుడు అది గుంటర్ లింక్లోకి వచ్చేస్తుంది అనమాట. గుంటర్ లింక్లో మెజర్మెంట్ ఒకసారి చెక్ చేస్తాను.
చూడండి 892.05. ఓకేనా? ఇప్పుడు గుంటర్ లింక్లో వచ్చేసింది కాబట్టి నేను మొత్తం ఈ ఎఫ్ఎంబిలో నా దగ్గర ఉండే ఎఫ్ఎంబిలు మొత్తం గుంటర్ లింక్లోనే ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా నేను మెజర్మెంట్ ఇచ్చేసుకొని డ్రా చేసేస్తాను. మొత్తం డ్రా చేసిన అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మీటర్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ సెలెక్ట్ మొత్తం సెలెక్ట్ చేసుకొని మళ్ళీ స్కేల్ రైట్ క్లిక్లో ఇచ్చి స్కేల్లోకి వెళ్ళి ఇప్పుడు గుంటర్ లింక్లో ఉంది. నెక్స్ట్ మెట్రిక్ లింక్లోకి మారాలంటే 1.00584 ఎంటర్ పెట్టినా. ఇప్పుడు మెట్రిక్ లింక్లోకి మారిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఏంది, మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ సెలెక్ట్ చేసుకొని మీటర్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మెట్రిక్ లింక్లో ఉన్నది మీటర్లోకి మార్చుకోవాలి. స్కేల్ ఇదే బేస్ పాయింట్, స్కేల్ చేసి 0.2 అంటే 1/5. ఇప్పుడు ఏమైంది, డైరెక్ట్గా మీటర్స్లోకి వచ్చింది. ఒకసారి మెజర్మెంట్ చూపిస్తాను చూడండి, 179.452 సేమ్ అదే వచ్చింది. ఈ విధంగా మనం స్కేల్ చేసుకొని డిఎక్స్ఎఫ్ ఫార్మాట్ కన్వర్ట్ చేసుకొని మనం క్యూజెస్లోకి వేసుకోవచ్చు. Thank you.